Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం టి కొత్తపల్లి ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ప్రసూతి సేవలు భేష్. మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని మించి సేవలను అందజేస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి. ఐపోలవరం మండలం టీ కొత్తపల్లి ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ప్రసూతి సేవలు అద్భుతమని అక్కడికి వచ్చే గర్భిణీ స్త్రీలు కొనియాడుతున్నారు. ఈ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు అందించే ప్రసూతి సేవలు అద్భుతంగా ఉన్నాయని ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఆసుపత్రి వైద్య సిబ్బంది తమ కర్తవ్యాన్ని ఎంతో శ్రద్ధగా నిర్వహిస్తూ ప్రతి గర్భిణీ స్త్రీకి అత్యుత్తమ చికిత్స అందిస్తున్నారు. టీ కొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది ప్రసూతి సేవలకు మారుపేరుగా నిలిచారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేవారు సాధారణంగా బీద ప్రజలు ఉంటారు. వారిలో మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంత మహిళలు ఎక్కువగా వస్తుంటారు. వీరికి మందులతో పాటుగా మానసిక ధైర్యాన్ని కలుగజేసి గర్భిణీ స్త్రీలకు కౌన్సిలింగ్, పోషకాహారం గురించి అవగాహన కల్పించడం వంటి ప్రసవం తర్వాత మాతృ శిశు సంరక్షణ లాంటి వాటిపై వివరంగా వారికి అర్థమయ్యేలా ఇక్కడ సిబ్బంది తెలియజేస్తున్నారు. శుభ్రమైన గదులు, అత్యాధునిక వైద్య పరికరాలతో 24 గంటల అత్యవసర సేవలు అందజేస్తూ ఇక్కడ సిబ్బంది మహిళల మన్నన పొందుతున్నారు. ఇక్కడ ప్రసూతి సేవలను పొందిన మహిళ మాట్లాడారు.
నేను నీలపల్లి నుంచి వచ్చాను. అయితే నేను అమలాపురంలో చూపించుకునేదాన్ని. అక్కడ 50 నుంచి 60K అవుతుందని చెప్పారండి. ఫస్ట్ మా రిలేటివ్స్ ఇక్కడ విజిట్ అయిన తర్వాత టీ కొత్తపల్లి హాస్పిటల్ బాగుంది, ఒకసారి వెళ్ళి విజిట్ అవ్వమని చెప్తే నేను వచ్చాను. ఫస్ట్ టైం చూసిన తర్వాత నాకు బెస్ట్ అనిపించిందండి. మేడం గారు ఆవిడ ఎక్స్ప్లెనేషన్స్ నీట్గా ఇవ్వడం, నర్సుల స్టాఫ్ అందరూ కూడా చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడం, వెంటనే రెస్పాండ్ అవ్వడం, లేట్ చేయకుండా. అంటే ప్రైవేట్ హాస్పిటల్లో నేను అలా చూడలేదండి మనీ పేమెంట్ చేసినా కానీ. కానీ ఇక్కడికి రాగానే వెంట వెంటనే అలర్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యి ఎక్స్ప్లెనేషన్స్ చాలా బాగా ఇస్తున్నారండి. మనం ఎంత అధైర్యపడిపోయినా నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటే 99% మనకి సపోర్ట్ చేస్తున్నారండి, సి సెక్షన్ అవ్వకుండా నార్మల్ అవ్వడానికి. అంతకీ మనం సపోర్ట్ చేయకపోతేనే సి సెక్షన్కి వెళ్తున్నారు. ఫుల్ ఫ్లెజ్డ్గా అమౌంట్ తెలియదు కానండి, 50 నుంచి 60 అవుతుందని చెప్పారండి. తర్వాత ఇక్కడ బాగుందని చెప్పేసి అండి, మా వాళ్ళు ఎంతలా నన్ను జీజీహెచ్కి వద్దు అన్నా సరే మేడం గారు ఎక్స్ప్లెనేషన్ అది బాగా ఇవ్వడం వల్ల ఖచ్చితంగా నాకు నార్మల్ ట్రై చేస్తారని నమ్మకం కుదిరింది. 3 టైమ్స్ నేను నార్మల్గా అడ్మిట్ అయ్యానండి. కానీ మేడం అన్నారు నువ్వు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నీకు నార్మల్ వేస్తానని చెప్పడం వల్ల నేను మళ్ళీ మళ్ళీ వచ్చానండి. బాబండి హెల్తీగానే ఉన్నారు. బాగా ట్రీట్మెంట్ అయితే చాలా బాగుంది. ఎవరో చెప్పడం వల్ల అని కాదు కానీ స్వతహాగా అయితే నాకు అనిపించింది అని చెప్తున్నాను.
తన మొదటి కాన్పు అమలాపురంలోని ప్రైవేటు ఆసుపత్రిలో జరిగిందని, సాధారణ కాన్పు జరిగిన 40,000 రూపాయలు చెల్లించామని, రెండవ కాన్పు కొరకు టీ కొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇక్కడి వైద్య సిబ్బంది తనతో ఎంతో ప్రేమగా మాట్లాడి తనకు రెండవ బిడ్డ కూడా సాధారణంగా ప్రసవమయ్యేలా చేశారని డాక్టర్ మేడం డయానా, ఇతర ఆసుపత్రి సిబ్బంది సేవల్ని ఆమె కొనియాడారు. మరొక మహిళ
అనిత, నా పేరు అనుసూరి అనిత. మా అత్తయ్య వాళ్ళది తాళ్ళరేవు మండలం పి మల్లవరం, అమ్మ వాళ్ళది అమలాపురం. అయితే ఫస్ట్ కాన్పు ఆదర్శాల వేయించుకున్నాను. దానికి 40,000 అయింది. నార్మల్ డెలివరీ అయినా 40,000 అయింది. అయితే సెకండ్ కాన్పు వచ్చేసి ఫీవర్ అనేసి ఇక్కడ టీ కొత్తపల్లికి వచ్చాము. ఇక్కడ హాస్పిటల్లో స్టాఫ్ మొత్తం చాలా బాగా చూసుకున్నారని ఇక్కడ డెలివరీ చేస్తానన్నారని ఫ్రీగా ఇక్కడ చూపించుకున్నాను. కానీ ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలేదు. పిల్లని నన్ను సేఫ్గా చూసి చాలా బాగా చూసుకున్నారు. అంటే బాబుని కూడా బాగా ట్రీట్మెంట్ చేశారు. నిన్నే డెలివరీ అయ్యింది మాకు. మా బాబు వచ్చేసి చాలా బాగా.
ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ డయానా మాట్లాడారు. ఈ ఆసుపత్రిలో స్త్రీల వైద్య నిపుణులు, మత్తుమందు నిపుణులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటున్నారని, అందువల్ల ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ప్రభుత్వ ఆసుపత్రి సేవల్ని అందుకోవాలని అన్నారు.
నా పేరు డాక్టర్ డయానా. నేను సిహెచ్సిటి కొత్తపల్లిలో మార్చిలో మెడికల్ సూపరింటెండెంట్గా ఇన్ఛార్జ్ తీసుకున్నాను. ఇన్ఛార్జ్ తీసుకున్న టైంకి మనకి పాత బ్లాక్లోనే ఉండేది, పాత ఓపీ బిల్డింగ్ ఉండేది. అక్కడ నిజంగా వసతులు అవి సరిగ్గా లేవని అప్పటికే రెడీ అయి ఉన్న కొత్త బ్లాక్ని మేము ఆక్యుపై చేసుకున్నాము. ఆక్యుపై చేసుకుని చిన్న చిన్న రిపేర్స్, ప్లంబింగ్ వర్క్లు, ఎలక్ట్రికల్ వర్క్లు, వాష్రూమ్స్కి వాటర్ కనెక్షన్స్ అవి వేయించేసి ఓపీ రన్ చేసాము. కొత్త బ్లాక్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ అన్ని రకాల వైద్యులు ఉన్నారండి. గర్భిణీ స్త్రీలకు సంబంధించి సర్జరీ డిపార్ట్మెంట్, మత్తు వైద్యులు, ఇద్దరు జనరల్ మెడిసిన్స్, సర్జరీకి కూడా ఉన్నారు ఇక్కడ. దీనివల్ల ఇక్కడ ఓపీ బాగా పెరిగిందండి. అంటే నార్మల్గా ఎప్పుడు కూడా ఇక్కడ 100 లోపు ఉండే ఓపీ ఇప్పుడు దగ్గర దగ్గర రోజు మనకి 200 క్రాస్ చేసి ఉంటుంది ఓపీ. అలాగే గర్భిణీ స్త్రీలకు సంబంధించి డాక్టర్ జ్యోతిర్మయ్య గారు చాలా బాగా చూస్తున్నారండి. గతంలో ఇక్కడ నాకు తెలిసి 9, 10 లేదా 10 లోపు అయ్యే డెలివరీలు మాత్రమే ఉండేవి. నేను వచ్చినప్పటి నుంచి ఇక్కడ దగ్గర దగ్గర 30 డెలివరీలు అండి. ఒక నెల 22, 23 లేదా 25, 27. గత నెల ఇక్కడ మాకు 27 డెలివరీలు అయ్యాయి. ఇప్పటికి 9 రోజులైనా ఇప్పటికి మాకు ఆల్రెడీ 13 డెలివరీలు అయ్యాయి. గర్భిణీ స్త్రీలకు సంబంధించి జ్యోతిర్మయ్య గారు చాలా బాగా చూస్తున్నారు. ప్రతి నెల 9వ తారీఖున ఇక్కడ గర్భిణీ స్త్రీల చెకప్ ఉంటుంది. అప్పుడు 30 నుంచి 40 మంది దాకా మనకి చెకప్కి వస్తూ ఉంటారు. అలాగే మత్తు వైద్యులు డాక్టర్ మనోజ్ గారు ఉన్నారు. ప్రతి కేసుని ఎలాంటి కాంప్లికేట్ కేసు అయినా, ఎమర్జెన్సీ కేసు అయినా ఎమర్జెన్సీ ఇంట్యూబేషన్ చేసి హైయర్ సెంటర్కి రిఫర్ చేస్తున్నారు. అంత బాగా చూస్తున్నారండి ఇక్కడ వైద్యం. డాక్టర్ గోపీచంద్ గారు, డాక్టర్ స్వరూప గారు, డాక్టర్ వినయ్ గారు వీళ్ళందరూ చూడడం వల్ల రోజు ఓపీ బాగా పెరిగింది మాకు ఇక్కడ. ఇక్కడ అన్ని రకాల వసతులు ఉన్నాయండి. అంటే ల్యాబ్ టెస్ట్లకు సంబంధించి 99% ఇక్కడే అయిపోతున్నాయి, బయటికి వెళ్ళాల్సిన అవసరమే ఉండట్లేదు. అండ్ గర్భిణీ స్త్రీలకి అల్ట్రాసౌండ్ ఉంది. అండ్ గుండెకి సంబంధించిన వాటికి ఈసీజీ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈసీజీ రోజు ఎవరైనా ఛాతీ నొప్పి అని వస్తే ఈసీజీ తీసి స్టెమీ పద్ధతి ద్వారా ఏమైనా ట్రీట్మెంట్ థ్రాంబోలైసిస్ లాంటివి చేయాలంటే చేసి పేషెంట్ని స్టెబిలైజ్ చేసి అప్పుడు హయ్యర్ సెంటర్కి రిఫర్ చేస్తున్నామండి. హయ్యర్ సెంటర్కి రిఫర్ చేస్తున్నాం. అలాగే మందులు, ఎమర్జెన్సీకి సంబంధించిన మందులన్నీ అవైలబుల్గా ఉంచుతున్నాము. ఇది విలేజ్ కావడం వలన, చుట్టుపక్కల పెద్దగా మనకి ఏమి పెద్ద హాస్పిటల్ లేకపోవడం వలన, విలేజ్ చుట్టూ పొలాలు అయ్యి ఉండడం వలన కుక్క కాట్లు, పాము కాటుకు ఎక్కువగా గురవుతున్నారు. ఈ నెల ఇప్పటి వరకు 12 పాము కాట్లు పేషెంట్లు వచ్చారు. వాళ్ళకి వ్యాక్సిన్ వెంటనే అందించి వాళ్ళని ఇక్కడ అబ్జర్వేషన్లో ఉంచి 24 అవర్స్ తర్వాత డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఒక్క కేసు మాత్రమే పైకి రిఫర్ చేసాము లాస్ట్ వీక్, అది కొంచెం కాంప్లికేటెడ్ కేసు అవడం వలన. అలాగే కుక్క కాటు అయితే 21 మంది వచ్చారు. 21 మందికి కూడా వ్యాక్సిన్స్ ఎమర్జెన్సీగా మేము అందించి వాళ్ళందరూ సురక్షితంగా ఉండడం జరిగింది.
స్త్రీల ప్రసూతి వైద్య నిపుణురాలు డాక్టర్ జ్యోతిర్మయి మాట్లాడుతూ,
నమస్తే అండి, డాక్టర్ జ్యోతిర్మయి, గైనకాలజిస్ట్. నేను టీ కొత్తపల్లిలో గత 11 నెలల నుంచి చేస్తున్నానండి. మరి ఈ మధ్యకాలంలో అంటే అంతకుముందు ఇక్కడ డెలివరీలు 10 నుంచి 15 లోపు అయ్యేవండి. నేను వచ్చిన తర్వాత డెలివరీ రేట్ అనేది దగ్గర దగ్గర 30కి రీచ్ అయిందండి. 27 నుంచి 30 వరకు చేయగలుగుతున్నాము. తర్వాత గర్భిణీ స్త్రీలు కూడా దూర ప్రాంతాల నుంచి, ఈ ఐపోలవరం మండలం ఒకటే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారండి. మేము ఇక్కడ అంటే టైంతో సంబంధం లేకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రతి గర్భిణీకి, రిస్క్తో వచ్చిన గర్భిణీలకు కూడా అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నాము. వీటిలో భాగంగానే మా యొక్క లేబర్ రూమ్, ప్రసూతి గది అనేది కూడా మేము రెడీ చేసుకున్నామండి. ఏ టైంలో వచ్చినా కూడా మా సిబ్బంది, మా స్టాఫ్ నర్సులు కానీ, మా యొక్క డాక్టర్స్ కానీ, మేము కానీ, అనస్థీషియా డాక్టర్ కానీ, గైనకాలజిస్ట్గా నేను కానీ, ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క భాగంలో ఈ యొక్క టీం వర్క్ చేస్తూ మరి గర్భిణీ స్త్రీలకి ఏ విధమైన లోటు లేకుండా బాగా చూసుకోవడం అనేది జరుగుతుందండి. ఇదే సమయంలో రిస్క్ కేసులు అనగా కొంచెం హై రిస్క్ కేసులు, రిస్క్ కేసులను కూడా మేము ఇక్కడ డీల్ చేయడం అనేది జరుగుతుందండి. అంతకుముందు అయితే రిస్క్ కేసులు చాలా వరకు కూడా కాకినాడ జీజీహెచ్కి కానీ, అమలాపురం ఏరియా హాస్పిటల్కి కానీ రిఫర్ చేయడం అనేది జరిగేదండి. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత చాలా వరకు కూడా ఒక బీపీ, హై బీపీ ఉన్న పేషెంట్స్ కానీ, షుగర్ ఉన్న పేషెంట్స్ కానీ, థైరాయిడ్ వ్యాధులు ఉన్న పేషెంట్స్ కానీ, ఇంకా రక్తహీనత ఉన్న పేషెంట్స్కి రక్తం ఎక్కించి అలా రకరకాల, అదే కాకుండా కవలలు ఉన్న డెలివరీస్ కూడా నేను ఉండగా దగ్గర దగ్గర నేను 5 కవలల డెలివరీలు చేశాను. దానిలో 2 సులువు కాన్పులే చేశాము, మిగిలిన 3 కూడా ఆపరేషన్స్ చేయడం జరిగింది. అలాగా చాలా వరకు కూడా రిస్క్ కేసులు అనేవి ఇక్కడ చేయడం కూడా మేము స్టార్ట్ చేసామండి. మా టీం వర్క్లో ప్రతి ఒక్కరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. మాకు అంతేకాకుండా మాకు స్కానింగ్ మిషను, గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన స్కానింగ్ మిషను, తర్వాత సిటీజీ మిషన్ అంటే బేబీ గుండె చప్పుడిని మనం గమనించగలిగే మిషను, అది కూడా మాకు అందుబాటులో ఉంది, బాగా పనిచేస్తున్నాయి అన్నీ కూడా. సో వీటన్నిటి సహకారంతో, మా యొక్క సహకారంతో, మా యొక్క సిబ్బంది సహకారంతో మేము ఈ సర్వీస్ చేయడానికి మాకు అన్ని విధాలా మేము సర్వీస్ చేయగలుగుతున్నామండి. పబ్లిక్ కూడా చాలా వరకు కూడా మాకు కోఆపరేట్ చేస్తుంది. పేద బలహీన వర్గాలే కాకుండా కొంచెం అంటే కొంచెం ఫైనాన్షియల్గా అంటే చాలా వరకు కూడా ఇక్కడున్న బెనిఫిట్స్ చూసి రావడం అనేది జరుగుతుందండి. అందరికీ కూడా మేము అన్ని రకాలుగా సేవ చేయాలనేది మా యొక్క ఉద్దేశం. మేము గవర్నమెంట్ సైడ్ నుంచి బెటర్ సర్వీసెస్ ఇవ్వాలనేది, ఇంకా మంచిగా ఇంప్రూవ్ చేయాలి, ఇంకా సో మెనీ ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేయడానికి కూడా మేము గవర్నమెంట్ సైడ్ నుంచి మేము రిక్వెస్ట్ చేసి అడుగుతామండి. మా సర్వీసెస్ ఎప్పుడు మేము సదా ప్రజాసేవలో అందరికీ కూడా మేము సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉంటామండి. అంతేకాకుండా మా దగ్గర అనస్థీషియా డాక్టర్, మా టీం వర్క్ అంటే ఎంసీహెచ్ అంటారండి, మదర్ అండ్ చైల్డ్, అది చాలా ఇంపార్టెంట్ గవర్నమెంట్లో ఆ టీము. సో దానిలో భాగంగా గైనకాలజిస్ట్తో పాటు అనస్థెటిస్ట్ ఉన్నారండి. అంతేకాకుండా ఇద్దరు జనరల్ డ్యూటీ డాక్టర్స్ ఉంటారు, 24/7 వాళ్ళు అవైలబుల్గా ఉంటారు. నేను అనస్థీషియా సార్ అండ్ మా జనరల్ డాక్టర్స్ ఇద్దరు, తర్వాత మా సూపరింటెండెంట్ మేడం, తర్వాత మా యొక్క ఇతర సిబ్బంది అందరం ఆల్మోస్ట్ టీం వర్క్ మేము చేస్తున్నాం సార్. ఇక్కడ స్టాఫ్ నర్సెస్ కొరత కూడా ఉందండి. ఇక్కడ స్టాఫ్ నర్సెస్ ఇంకా మాకు అంటే 3 షిఫ్ట్లు చేయడానికి కొంచెం వాళ్ళకి ఇబ్బందిగానే ఉంది. నైట్ డ్యూటీస్ని వాటిని అడ్జస్ట్ చేసుకుని పాపం వాళ్ళు చేయడం అనేది జరుగుతుందండి. మాకు ఇక్కడ స్టాఫ్ నర్సెస్ కొరత అయితే ఉంది అండి. పబ్లిక్ నుంచి కూడా మాకు ఇంకా స్టాఫ్ నర్సెస్ కూడా ఉంటే ఇంకా బెటర్ సర్వీసెస్ ఇవ్వడానికి మేము చూస్తాం. అది తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు నెక్స్ట్ స్టాఫ్ నర్స్ని రిక్రూట్ చేసుకోవడానికి అన్నీ కూడా సిద్ధం అవుతున్నాయి సార్. మత్తు డాక్టర్ గారు మేము ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఇవాళ ఒక కేసు చేసాము. యాక్చువల్గా రాత్రి నైట్ డ్యూటీ చేసి కూడా సార్ ఎమర్జెన్సీ కేసు ఉంది అనగానే వెంటనే రావడం జరిగింది. ఆయన డ్యూటీ అయిపోయినా కూడా వచ్చారు. మేము 10 గంటలకి కేసు చేసి మళ్ళీ నేను ఇక్కడ గర్భిణీ స్త్రీల ఓపీ చూడడం అనేది జరిగిందండి. మత్తు డాక్టర్ గారు ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు.
తాము ఇక్కడ అత్యుత్తమ వైద్య సేవలను అందజేస్తున్నామని, గతంలో కొన్ని క్రిటికల్ కేసుల్ని అమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి కాకినాడ జీజీహెచ్కు పంపేవారమని, కానీ ఇప్పుడు ఎటువంటి కేసునైనా కొద్దిగా శ్రమించి ఇక్కడ కాన్పు చేస్తున్నామని అన్నారు. రాబో కాలంలో ఈ ఆసుపత్రిలో మరిన్ని కాన్పులు జరిగేలా పేద మహిళలకు మంచి వైద్య సేవలు అందుతాయని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.